అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే బంగాళాదుంప బియ్య పిండితో కరకరలాడే స్నాక్స్ రెడీ చేసి చూపిస్తున్నాను. ఇవి చాలా వేడి మీద చాలా చాలా బాగుంటాయి. చల్లబడితే మెత్తగా అయిపోతాయండి. వేడి మీదే సర్వ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఒక బంగాళదుంపని తురిమి పక్కన ఉంచుకున్నాను. తర్వాత కప్పు బియ్య పిండి తీసుకొని ఇలా వాటర్ కూడా పిండి వేసుకునే అవసరం లేదు, అలాగే బియ్య పిండి వేసేసి అలాగే ఈ తురుము పెట్టుకున్న బంగాళదుంప తురుమును వేసేసి తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా, మిర్చి కొద్దిగా, కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ తగ్గుతుంది, వాటర్ కొద్దిగా వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకొని తర్వాత ఈ విధంగా చపాతీ ముద్ద చేసి ఒక గాజు గ్లాస్ తీసుకొని ఈ విధంగా మందపాటి చపాతీ ఇలా చేసుకొని గాజు గ్లాస్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ అలా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇవన్నీ ఇలా రెడీ అయిపోయినాక స్టవ్ వెలిగించి ఆయిల్ కాగబెట్టుకోవాలి. తర్వాత ఈ స్నాక్స్కి ఇలా రంధ్రాలు మూడు రంధ్రాలు చేసుకొని వేసుకోవాలి. అంతేనండి, కరకరలాడే స్నాక్స్ రెడీ అయిపోతాయి.